అండి, welcome back to my channel Deekshi ideas vlogs. ఈరోజు వ్లాగ్ అయితే ఇంకా కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఎట్లా గడిచింది ఏంటనేది చూసేయండి.
ఏయ్
ఓయ్
తొక్కేస్తారండి.
రండి, ఇదిగో పెంకులు ఒలుచుకుంటారా?
అనుకుంటారా?
ఒలుచుకోండి, ఇటు రండి, కూర్చొని ఒలుచుకోండి. కూర్చో ఇస్తా.
కూర్చో, నువ్వు కూడా కింద కూర్చో, పైన కూర్చో, కూర్చో, ఇంకోటి ఒకటి
చెరుకోట తీసుకోండి. వెళ్ళానా?
ఇంకో కింద కూర్చో,
ఒలుచుకో, ఒలుచుకొని తిను.
ఎవరుకొని తినండి. అందులో నేనే ముందు
అది ఆ టీ కప్లే, టీ కప్ బయటకి పెట్టు. అందులో పెంకులు అందులో వేయండి, పెంకులు అందులో వేసే. పాలు చల్లారిపోయింది. పచ్చడి వేసుకోలేదే.
కొద్దిగా వేసుకున్నాయా మీరు?
ఏ ఎలా ఉంటుంది ఏంటి వేసుకుంటాం.
ఎలా ఉంటుందో తెలియదు, కొద్దిగా వేసుకున్నాను నేను, వేసుకున్నాను. అట్లేదు, అదొకలా ఉంది చెట్టు.
ఇక అన్నీ అదోలాగా ఉంటాయిలే కానీ అంటే ఉందిగా, గుడ్డు కారం వేయాలి ఉంది.
ఇప్పుడు పప్పుచారు మన అది ఉసిరిగా వేసాడు కదా, టేస్ట్ మారిపోయింది.
ఉసిరికాయ కాదు, వాక్కాయ.
ఓకే, దానివల్ల టేస్ట్ మారిపోయింది.
ఎందుకు మారద్దే? అన్నీ కలుపుకుని మరి టేస్ట్ వేరే వేరే ఆత టేస్ట్లు మారవా? అన్నీ ఒకేలాగా ఉండాలంటే అట్లా కుదురుద్ది నీకు?
తిను నువ్వు, తినేయమంటే మొత్తం తినేస్తారంటే నంచుకుంటాం, ఎంత కావాలో అంత తింటాం.
నంజుకుంటారు, అది అన్నంలో వేసుకుని కలుపుకొని తింటారు. పచ్చడి అన్నారు, పెరుగులో ఏమైనా వేసుకుని తింటున్నారని నంజుకుంటారు. తినండి మెల్లిగా, మీరు స్లోగా వలుసుకో, స్లోగా స్లోగా. పెంకులు ఇంకా కప్పులు వేసేయండి, పెంకులు కప్పులు వేసేయండి. ఫైనల్గా అయితే ఇంకా మా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఇంకా అయిపోయినాకైతే కొంచెం రిలాక్స్ అయ్యి ఇంకా నా బట్టల పని కూడా ఇంకా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇంకా వంట అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ రైస్ వచ్చేసి ఒక కప్పున్నర అయితే రైస్ తీసుకుంటున్నాను. ఇక్కడైతే ఇంకా ఎంత తింటాం కొద్దిగా అనమాట. ఈ మధ్యన ఇంకా తింటాం కూడా తగ్గించేసాము, ఎందుకనేసి ఒళ్ళు వచ్చేస్తుంది లేకపోతే పొట్ట వచ్చేస్తుంది అనేసి ఇంకా రైస్ కూడా తగ్గించేస్తాను అనమాట. ఇంకా పిల్లలకి సరిపడా అట్లాగే మేము ఎంత తింటాము ఇంకా అట్లాగా రైస్ అన్న సరిపడా వేసుకున్నాం అనమాట. ఇక్కడైతే కప్పున్నర రైస్ వేసేసి ఇంకా శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసి ఇంకా నీళ్ళు పట్టి ఇంకా పొయ్యి మీద పెట్టేసాను స్టవ్ ఆన్ చేసి. ఇక్కడేమో కూరకు వచ్చేసి ఇంకా వంకాయలు తీసుకొని వచ్చాను అనమాట. వంకాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అవి చిన్న వంకాయలు అయితే గుర్తు వంకాయ చేసుకోవచ్చు, ఇంకా బాగా ఉన్నాయి కాబట్టి ఏదైనా ఫ్రై చేద్దాము, సింపుల్గా ఫ్రై చేస్తాను. కర్రీ చేసినా సరే ఇంక మిగిలిపోద్ది అనేసి ఇంకా అనుకుంటున్నాను అనమాట, వద్దులే అనేసి కర్రీ అయితే ఫ్రై చేస్తాను. ఇంక ఇప్పుడైతే చాలా ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి నా స్టైల్లో ఇంకా సింపుల్గా ఈరోజు చేస్తానమాట. అలాగే పిల్లలకి యాపిల్ జ్యూస్ బాటిల్ అయితే తీసుకుని వచ్చాను రెండు అయితే, ఇంకా దారిలో ఇంకా అవే ఎక్కువగా తాగుతూ ఉంటారు. సో ఎప్పుడో ఒకసారి అండి కూలింగ్ లెస్ అనమాట. కాబట్టి ఇక్కడైతే కూరగాయలు కట్ చేసుకున్నాను, ఉల్లిపాయలు టమాటాలు ఇవి కట్ చేసుకుని ఆయిల్ ఫ్రై హీట్ అయినాక అందులో వేసి కొంచెం పసుపు ఉప్పు వేసి కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే వంకాయ ముక్కను కూడా కట్ చేసి నీళ్ళలో వేసుకుని కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను. అదే నీళ్ళలో వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాక అలాగే కరివేపాకు కొంచెం ఫ్రై అయిపోయినాక కట్ చేసుకున్న వంకాయ ముక్కలు వేసేసి సింపుల్గా అయితే వాటర్ పోయకుండా ఇలా ఎగురు కింద లేకపోతే ఫ్రై అనుకుంటారు, ఎగురు అనుకుంటారు, మీ ఇష్టము. ఇట్లాగా నేను ఫ్రై అనేసి అంటున్నాను, నీళ్ళు పోయట్లేదు కాబట్టి వంకాయ ముక్కలను అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం దోరగా ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఉల్లిపాయలు వంకాయ ముక్కలను అయితే వేసేసుకొని కొంచెం మగ్గించుకొని లాస్ట్లో కొంచెం కారం లేకపోతే గరం మసాలా పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసేసుకొని ఇంకా ఫ్రై చేసుకుంటాం అనమాట సింపుల్గా. ఇంకా నా స్టైల్లో ఇంక ఈసారి ఇట్లాగ సింపుల్గా ఈరోజు కర్రీ ఇట్లా చేస్తున్నాను అనమాట. ఇందులో రసం ఏమీ లేదు, నార్మల్గానే చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మరీ అంత గట్టిగా ఏమి ఉండదు, ఉల్లిపాయలు ఇవన్నీ టమాటాలు వేసాను కాబట్టి మామూలుగానే ఉంటుంది.
సో వంట అయితే చేస్తానండి. ఇంకా వంకాయలు అయితే కట్ చేసి ఇంకా ఫ్రై చేస్తాను. ఈరోజు కొంచెం సింపుల్గానే చేస్తాను అనమాట. ఇంకా వంకాయ ఫ్రై చేశాను. ఇంకా కూరగా ఉందనమాట. ఇంకా వాటర్ ఏమీ పోయలేదు, నార్మల్గానే ఇంకా ఉల్లిపాయలు అవి ఫ్రై చేసి ఇలా సింపుల్గా అయితే వంకాయ ఫ్రై చేస్తాను నా స్టైల్లో. ఇక్కడేమో రసం అనమాట, వేడివేడి రసం, ఇక్కడేమో వేడివేడి రైసు. సో మా పిల్లలు అయితే ఇంకా టీవీ చూస్తున్నారనమాట. నాన్న అన్నం పెట్టేనా? వంకాయ ఫ్రై చేసా, వండుతాలే. టైం వచ్చేసి 1 అవుతుంది అనమాట. ఇంకా భోజనం అయితే పెట్టేస్తాను మధ్యాహ్నం. ఇంక ఇది వచ్చేసి సో చూస్తూ ఉండండి ఈవినింగ్ వరకు అయితే ఎట్లా ఉంటుంది ఏంటనేది మళ్ళీ మీకు షేర్ చేయబోతున్నాను. తప్పకుండా అయితే వీడియో చూడండి, కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. బాబోయ్ ఏంటి వర్షం, మబ్బు ఏంటి అట్లా పట్టేసింది? మబ్బు అయితే విపరీతంగా పట్టేసింది బాబోయ్, గుమాయించేస్తుంది అసలుకి. ఈ మబ్బు వల్లనే బాగా పట్టేస్తుంది, మబ్బు అయితే బాగా పట్టేసింది.
అంటే ఇదేంటి అనుకున్నావు? సైకిల్.
సైకిలా? సరే మీకు పని అంతా అలాగే ఉందా నాన్న? పని ఏమీ అవ్వలేదే. పని ఏమీ అవ్వాల, అంట్లు కావాలి, సామాను అన్నీ ఇంకా బయట వేసాను తోముదామనేసి. సో జ్యూస్ చేసుకుని తాగారనమాట. ఇవన్నీ ఇప్పుడైతే క్లీన్ అయితే చేసుకోవాలన్నమాట. సో సాయంత్రం అయిపోయింది, టైం వచ్చేసి 5 అవుతుంది అనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి మబ్బు చూడండి, విపరీతమైన మబ్బు అయితే పట్టేసింది, బాగా పట్టిందండి. అసలు వర్షం వచ్చేస్తుంది, అయినా అక్కడక్కడ చినుకులు పడుతున్నాయి లైట్గా. సో ఒకసారి వచ్చేస్తుంది, గాలి అయితే వస్తుంది, చల్లగా ఉంది బయట మాత్రం.
సో చూసారు కదా, ఇంక ఇదనమాట వీడియో వచ్చేసి. ఇంకా బయట ఇట్లా ఉంటే భలే ఉంటుంది కదా, బాగా ఎంజాయ్ చేయొచ్చు ఇలా చల్లగా. మా పిల్లలు అయితే ఒకటే అదిగో వీళ్ళ అల్లరి అసలు తట్టుకోలేకపోతున్నాను అమ్మ. సెలవులు కాబట్టి ఇంకా అల్లరి బీభత్సంగా ఉంది. అయినా దరువు పడతానే ఉంది మధ్య మధ్యలో. పొద్దున ఒకసారి దరువు పడింది, ఇప్పుడు ఒకసారి దరువు పడింది అనమాట. మళ్ళీ చూడండి అలా చేష్టలు చేస్తున్నారు వాళ్ళిద్దరు. అసలు ఇంతే అనేసి ఇంకా ఒక్కోసారి వదిలేస్తున్నాను. అది చూడండి చూడండి అట్లా సైకిల్ మీద బరకం వేసి ఇంకా ఆడుకుంటున్నారు అనమాట ఇంకిద్దరు కలిసి. సో చూశారు కదా, విపరీతమైన మబ్బు అయితే పట్టేసింది. ఇంకా కుర్చీ వద్ద అనమాట, వర్షం అయితే వచ్చేది ఫుల్గా అయితే. ఇంక ఇదనమాట వీడియో. నాన్న ఇటు చూడండి, Deekshi ఇటు చూడు.
అంటే సైకిల్
అరే ఏం చేస్తున్నారా?
చుట్టూ పోయింది చేతుల్లో.
చుట్టేశారా?
చుట్టుకుపోయింది ఇదే.
ఇంతే పనులు అలాగే ఉంటాయి. అది ఏలు అందులో పడిందా చక్రంలో, చైన్లో కానీ ఏలు నలిగిపోద్ది. జాగ్రత్త జాగ్రత్తగా తీయండి, సరేనా? స్లోగా తీ.
ఉంది.
లేవు
రాట్లే.
లేగురా నువ్వులే. ఎందుకు చుట్టేశారు? ఇలా తిప్పితే వస్తుంది అది. తీసాను. లేపు సైకిల్ లేపు పైకి,
ఏ పక్కన జరుగు, పక్కన జరుగు.
స్లోగా స్లోగా. బరకం అందులో వేసి, కుర్చీలు వేసి, ఇక్కడ వేసే బరకం వేసే, అందులో వేసే. తిన్నంగా తిన్నంగా కుదురుగా. ఎట్లా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye bye.